Hi friends, welcome to Anurag's Corner. Present మనం ఎక్కడున్నామో తెలుసా? గుంటూరు శిల్పారామంలో ఉన్నామండి. అవునండి, గుంటూరు శిల్పారామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ షాప్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. క్లేతో ఎంతో అందమైనటువంటి బొమ్మల్ని తయారు చేశారండి సురేష్ గారు. చేతితోనే మట్టితో తయారు చేసినటువంటి అందమైన బొమ్మలు ఇవన్నీ కూడాను. వీటన్నిటినీ కూడాను సురేష్ గారు తయారు చేస్తున్నారండి. ఎంత కష్టపడితే ఆ క్లేని ఇంత అందమైనటువంటి బొమ్మలుగా తయారు చేసి ఉంటారు చెప్పండి. చిన్న చిన్న ప్రమిదలు, దీపాల వద్ద నుండి పెన్ స్టాండ్స్ కానివ్వండి, షోపీసులు కానివ్వండి, కుకింగ్ సెట్ కానివ్వండి, చిన్న చిన్న పాట్స్ కానివ్వండి, ఫ్లవర్ వాజెస్ కానివ్వండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ప్రతి ఒక్కటి. టెరాకాట్తో తయారు చేశారండి ఇవి. వీటి price one fifty, hundred rupees, fifty rupees, twenty rupees. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పీస్ అయితే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. చూసారు కదా, గుర్రం వాటర్ తాగుతున్నట్టు, కట్టెల మోపు, చెట్టు ఎంత బ్యూటిఫుల్గా తయారు చేశారో. ఇదంతా కూడా చేత్తోనే తయారు చేస్తున్నారండి. ఎన్నో రకాల షోపీస్లు ఉన్నాయి. ఈ బొమ్మల తయారీకి ప్రత్యేకంగా క్లేని అమ్ముతారంటండి. ఆ క్లేని పర్చేస్ చేసి వీళ్ళు తయారు చేస్తున్నారట. వీరి యొక్క షాప్ అయితే Guntur లోని శిల్పారామంలో ఉందండి. వీరి యొక్క ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, మనకి ఆర్డర్స్ మీద కూడా మనకు కావాల్సినటువంటి రకరకాల బొమ్మల్ని తయారు చేసి మట్టితో మనకి ఇంటికే సప్లై చేస్తారండి. హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఉంది. డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే నేరుగా సురేష్ గారితో మాట్లాడి మనకి వేరే ఏ రకమైన బొమ్మలు కావాలన్నా కూడాను, మనకు నచ్చినటువంటి బొమ్మలు ఏమైనా తయారు చేసి ఇవ్వమన్నా కూడాను సెట్స్ వాళ్ళు చక్కగా తయారు చేసి మనకి పంపిస్తారండి ఇంటికి. ఈ ప్లేట్స్ ధర వంద రూపాయలు. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈ బొమ్మలన్నీ కూడాను. చేత్తో ఇంత చక్కగా తయారు చేశారు అంటే నిజంగా చాలా అప్రిషియేట్ చేయొచ్చు. చిన్నపిల్లలు ఆడుకునేందుకు చిన్న చిన్న వస్తువుల్లాగా అండి, అంటే చిన్న చిన్న బిందెలు, గ్లాసులు, టబ్స్ లాంటివి, గిన్నెలు లాంటివి, అలాగే చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా ఆడుకునే కిచెన్ సెట్ ఉంటుంది కదండి, అది కూడా వీళ్ళు తయారు చేశారండి. దాన్ని కూడా మనం చూస్తాం ఇప్పుడు. రెండు వందల యాభై రూపాయల్లో కిచెన్ సెట్ని కూడా తయారు చేశారు. ఈ మోడల్స్ అనే కాదండి, మనకి నచ్చినవి ఏమైనా ఎక్కడైనా మనం చూసున్నా కానీ సురేష్ గారికి చెప్తే తప్పకుండా వాటిని తయారు చేసి మనకి అందిస్తారు.
జస్ట్ డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ చేసి మనకు నచ్చినటువంటి బొమ్మల్ని ఆర్డర్ చేస్తే కనుక వాళ్ళు కొరియర్ చేస్తారండి. మనకి ఆర్డర్స్ మీద తయారు చేసి పంపిస్తారు కూడాను. మనకు కావాలి అనుకుంటే కనుక, మనకి పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీటికి ఇంకా కలర్స్ వేస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. పెయింట్ వర్క్ చేసి ఇవ్వమన్నా ఇస్తారండి, లేదంటే మనకు నచ్చిన విధంగా మనం ఇంటి వద్దనైనా సరే మనం పెయింటింగ్ వేసుకోవచ్చు. అది మన ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంది. సో ఇక్కడ మెయిన్గా మ్యాజిక్ ల్యాంప్ అనేది ఉందండి. మ్యాజిక్ ల్యాంప్ని ఒకసారి చూసేద్దాం రండి, దాని ప్రత్యేకత ఏంటో చూద్దాము.
మ్యాజిక్ ల్యాంప్ ఇది. ఇటు సైడ్ ఫస్ట్ ఫ్రంట్ క్లోజ్ చేసేసి ఇట్లా ఉంచేసి ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా ఉంచేసి ఇక్కడ ఒత్తి పెట్టి ఒత్తి వెలిగించుకోవాలి.
మ్యాజిక్ ల్యాంప్ చాలా బాగుంది కదండి. వాటిని డిఫరెంట్ సైజెస్లో కూడా మనకు కావాలంటే తయారు చేసి అందిస్తారు. మ్యాజిక్ ల్యాంప్తో పాటుగా ఇక్కడ ఇంకా చాలా బ్యూటిఫుల్ సెట్ ఒకటైతే ఉందండి. అదేంటంటే కిచెన్ సెట్ అనమాట. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదే కిచెన్ సెట్. చూడండి, పొయ్యి కానీ గిన్నెలు కానీ అలాగే గరిటె చాలా బ్యూటిఫుల్గా ఉంది సెట్. చూడండి గిన్నె ఎంత బాగుందో, దాని మీద మూత ఇవన్నీ కూడాను చేత్తోనే తయారు చేశారండి. చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఎంత బాగుందో చూడండి కిచెన్ సెట్. పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ కిచెన్ సెట్ని. Two hundred, two fifty, four hundred అంటే ఆ వస్తువు యొక్క సైజ్ని బేస్ చేసుకొని ప్రైస్ అనేది అటు ఇటుగా కొద్దిగా మారుతూ ఉంటుందండి, అంతే. స్టార్టింగ్లో చూసాం కదండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ దీని ప్రైస్. చూస్తారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ అలాగే అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మళ్ళీ మెన్షన్ చేస్తాను. మ్యాజిక్ ల్యాంప్, కిచెన్ సెట్ ఇవే కాదు, ఇక ఏ ఇతర బొమ్మలైనా సరే మీకు కావాలి అనుకుంటే కనుక డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసేయండి. ఇంతటి చక్కటి నైపుణ్యం కలిగినటువంటి కళాకారులను ప్రోత్సహించడం మన బాధ్యత కూడా. సో తప్పకుండా శిల్పారామం వెళ్తే కనుక ఒకసారి విజిట్ చేయండి వీరి యొక్క షాప్ని. మీకు ఈ బొమ్మలన్నీ నచ్చినాయి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.